శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపు ఈ మేషరాశి వారు చేసుకోవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనే పూర్తి విషయాలన్నిటినీ ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు చాలా విధాలుగా కూడా అనుకూలమైన లాభదాయకమైనటువంటి స్థితి అనేది మీరు పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రతి విషయంలో కూడా మీకు సాహసోపేతంగా ధైర్యంతో ముందుకు వెళుతూ మీ పనులను చేస్తూ విజయాన్ని అందుకుంటారు. మేషరాశి వారికి రేపు మీకు విశేషంగా ఒక స్త్రీ మూలకమైనటువంటి ధనలాభం అనేది పొందే అవకాశం కనిపిస్తోంది. అలాగే విశేషమైనటువంటి సంపద, ఆనందం, సంతోషం మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలించబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. ఈ మేషరాశి వ్యక్తులకు ఆర్థిక కోణం గురించి చూస్తే గనుక అత్యుత్సాహంతో మీరు చేస్తున్న పనులలో మిశ్రమ ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక మీరు చేస్తున్నటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా అనుకూలించే విధంగాను అలాగే అభివృద్ధిని సాధించేటటువంటి విధంగాను ఉండబోతూ ఉంది. దూర ప్రయాణాలు చేసేటటువంటి సూచన కనబడుతోంది. అదేవిధంగా నిరుద్యోగులకి మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి వారి కార్యాలయంలో పని ఒత్తిడి కొంచెం తగ్గుతుంది. అలాగే ఎంతో కాలంగా మీరు అనుభవిస్తున్న టెన్షన్లు, పనులలో అలసటలు, ఇబ్బందుల నుండి మీకు రిలీఫ్ని పొందుతారు. ఇక గ్రహాలు, నక్షత్రాల యొక్క స్థితిగతుల వలన మీకు ధన లాభాలలో అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా మీరు దృఢంగా మారుతారు. ఈ మేషరాశి వ్యక్తులు అనవసరంగా ఇతరులలో తప్పులను వెతకడం ద్వారా బంధువుల నుండి కూడా విమర్శలను ఎదుర్కోవలసి ఉంటుంది. అది కాలాన్ని వృధా చేయడమే గాని ఎలాంటి లాభం అనేది జరగదు. ఇక మేషరాశిలో పెండింగ్లో ఉన్న ప్రపోజలు అమలు జరుగుతాయి. ఇక మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది, అభివృద్ధి అనేది, సంపద, ఐశ్వర్యం ఇవన్నీ కూడా విశేషంగా పొందడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి అభిషేకం చేస్తే చాలా మంచిది. అదేవిధంగా దుర్గామాత ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా ఇంకా విశేష శుభలాభాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.